o sthree repu raa. పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల ఎనభైల దాకా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో గ్రామాల్లో ప్రజల్ని వణికించిన కథ. అందరికీ తెలిసిన కథ. అది ఒక దెయ్యమని డోర్ మీద o sthree repu raa అని రాస్తే అది చదువుకుని వెళ్ళిపోతుందని. మా తాతగారింటి డోర్ మీద o sthree repu raa అని రాసి ఉండేది. అది చూసినప్పటి నుంచి నాకు దాని వెనక కథ తెలుసుకోవాలనిపించింది. చాలా రీసెర్చ్ చేశాక దొరికిన కథ ఇది. ఇది ఒక కల్పిత కథ. o sthree repu raa, పంతొమ్మిది వందల నలభై ఐదు. ఆంధ్రప్రదేశ్లో చిన్న గ్రామంలో ఒక ఇంటి నుంచి స్త్రీ అరుపులు వినపడుతున్నాయి. పక్కింటి వాళ్ళు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు. సరోజిని పురిటి నొప్పులు పడుతుంది. వాళ్ళు మంత్రసాన్ని పిలుచుకొచ్చారు. చాలాసేపటి తర్వాత సరోజిని ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ శరీరం తెల్లగా ఉంది, జుట్టు బంగారు రంగులో మెరుస్తుంది. ఆ స్త్రీలకి సరోజిని బ్రిటిష్ వాళ్ళ వల్ల తల్లయిందని అర్థమైంది. మరుసటి రోజు గ్రామ పెద్దలు ఆ బిడ్డ ఈ ఊర్లో పెరగడానికి వీల్లేదని సరోజినిని ఆ ఊరు నుండి వెలివేశారు. సరోజిని ఇంటిని తగలబెట్టేశారు. కట్టుబట్టలతో తన బిడ్డతో సరోజిని ఊరొదిలి వెళ్ళిపోయింది. అప్పటికే చీకటి పడిపోయింది. సరోజిని గ్రామం పొలిమేరలో అడవి దగ్గరలో ఒక చెట్టు కింద కూర్చుని కన్నీరు కారుస్తూ తన బిడ్డకు పాలిస్తుంది. చుట్టూ చీకటి, గబ్బిలాలు, కీచురాళ్ళు, నక్కల అరుపులతో నిండిపోయిందా రాత్రి. తనెప్పుడు నిద్రపోయిందో తనకే తెలియదు. తెల్లవారింది. సరోజిని చేతిలో బిడ్డ లేదు. కంగారుగా ఏడుస్తూ అరుస్తూ తన బిడ్డ కోసం వెతుకుతుంది. రాత్రైంది. తన బిడ్డ ఇంకా కనపడలేదు. రోజులు గడుస్తున్నాయి. చనిపోయిన జంతువుల్ని పళ్ళని తింటూ సరోజిని తన బిడ్డను వెతుకుతూనే ఉంది. ఆరు నెలలు గడిచాయి. ఊర్లో వాళ్ళు సరోజిని గురించి మర్చిపోయారు. కానీ సరోజిని ఆ ఊరిని, వాళ్ళు తనకు చేసిన అన్యాయాన్ని మర్చిపోలేకపోతుంది. నెమ్మ నెమ్మదిగా సరోజిని మతిస్థిమితం కోల్పోయింది. అడవిలో తిరిగి తిరిగి చివరికి ఊర్లోకి వచ్చింది. ఊర్లో వాళ్ళు ఆమెను చూసి ఆమెతో తన కొడుకు లేకపోవడంతో తన కొడుకు అడవిలో చనిపోయి ఉంటాడని, పాపం వాళ్ళు ఊరు నుండి వెలివేయడం వల్లే బిడ్డను పోగొట్టుకుందని ఊరి పెద్దలు బాధపడి ఆమె ఊర్లో తిరుగుతున్నా తన్నేమనకుండా వదిలేశారు. కానీ ఆవిడ ఇంకా బిడ్డ బ్రతికే ఉన్నాడన్న భ్రమలో ఆమె రోజూ పగలంతా అడవిలో తన బిడ్డ కోసం వెతుకుతూ, రాత్రులు మాత్రం ఊర్లోకి వచ్చి ప్రతి ఇంటి తలుపు తడుతూ
బిడ్డా బిడ్డా.
అని మూలుగుతూ ఏడుస్తూ ఉండేది.
అలా నెలలు గడిచాయి. ఒకరోజు ఉదయం ఆ ఊర్లో ఒక బాటసారి ఊరి చివర ఆమె చలనం లేకుండా ఉండడంతో దగ్గరికి వెళ్ళేసరికి ఆమె చనిపోయి ఉండడం చూసి ఊళ్ళో వాళ్ళకి విషయం చెప్పాడు. వాళ్ళు అప్పటికే తప్పు చేశామన్న బాధలో కనీసం ఆమెకి దహన సంస్కారాలన్నా చేద్దామని నిశ్చయించుకున్నారు. ఆ రోజు ఆమెను దహనం చేసేసి అందరూ ఊర్లోకి వచ్చేశారు. అప్పటికే చీకటి పడింది. ఊరంతా ఆవిడ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఒక ఇంటి తలుపు దగ్గర
బిడ్డా బిడ్డా,
అని ఏడుపు వినపడింది. ఎవరైనా ఆట పట్టించడానికి ఇలా చేస్తున్నారని బయటికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆ చప్పుడు మళ్ళీ వినపడకపోవడంతో అందరూ పడుకున్నారు. ఉదయం ఆ ఊరు పంచాయతీలో ప్రతి ఇంట్లో వాళ్ళు ఆ ఏడుపు వాళ్ళకి వినపడిందని చెప్పారు. అలా ప్రతిరోజు ఆ ఏడుపు వాళ్ళకి వినపడడంతో ఒక మంత్రగాన్ని తీసుకొచ్చారు. ఆ మాంత్రికుడు బ్రతికే ఉన్నాడని అనుకుంటుందని, ఆ బిడ్డ మీద ప్రేమతో ఇలా ఊరు వదిలి వెళ్ళలేకపోతుందని చెప్పాడు. ప్రతి ఇంటి తలుపు మీద o sthree repu raa అని రాయమని, అలా రాస్తే ఆ ఆత్మ రాదని చెప్పాడు. ఒకరిద్దరు తప్ప ఎవరూ అలా రాయలేదు. మరుసటి రోజు ఉదయం వాళ్ళకి తప్ప ప్రతి ఇంటికి ఆ ఏడుపు వినపడింది. దాంతో ఆ రోజు రాత్రి అందరూ వాళ్ళ తలుపు మీద o sthree repu raa అని రాసుకున్నారు. ఆవిడ ఆత్మ ఏడుపు ఆ రాత్రి ఎవరికీ వినపడలేదు. కానీ ఆ ఆత్మ ఊరిని వదిలి వెళ్ళలేదని, ఊరి చివర
రేపు వెళ్ళి నా కొడుకుని వెతుక్కోవాలి, రేపు వెళ్ళి నా బిడ్డను చూసుకోవాలి.
అనుకుంటుంది అన్న ఆలోచన మాత్రం వాళ్ళని ఇంకా భయపెడుతూనే ఉంది. హాయ్ ప్రజలారా, thank you so much for watching my video. మీకు వీడియో నచ్చితే మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. మీ పర్సనల్ స్టోరీస్ ఏమన్నా ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంది, దానికి పంపించండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్. జై మహిష్మతి.